నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో విపరీతమైన ఎండలు కాస్తూ ఉన్నాయి. ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి ఎవరికైనా ఈ లక్షణాలు ఉంటే కానీ డాక్టర్లను వెంటనే కలవాలని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వడదెబ్బ తగిలితే ఎటువంటి లక్షణాలు ఉంటాయో డాక్టర్లు అయితే వివరించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఒక ప్రచార కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని ఆరోగ్య ప్రమోషన్ విభాగం షేక్ జాబర్ ఆసుపత్రిలో వాతావరణ మార్పుల ప్రభావం పైన అవగాహన పెంచడానికి వార్షిక ప్రచారాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. జూలై పదమూడున ఈ యొక్క ప్రచారం ప్రారంభించబడిందని చెప్పేసి కువైట్ ఆరోగ్య శాఖ ప్రమోషన్ విభాగం డైరెక్టర్ డాక్టర్ అబీర్ ఆల్ బహువా గారు తెలపడం జరిగింది. వాతావరణ మార్పుల యొక్క ప్రమాదాలు వ్యక్తి మరియు సమాజ ఆరోగ్యం పైన అవగాహన పెంచడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పేసి వడదెబ్బకు అవసరమైన ప్రాథమిక చికిత్స మార్గదర్శకాలు పాటించడం గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి వేగంగా చల్లబరచడం, నీరు త్రాగడం మరియు గాయపడిన వ్యక్తిని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఆసుపత్రికి తరలించడం వంటివి ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పనిచేసే ప్రవాస కార్మికులు వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉంది. ఎవరు కూడా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పని చేయకూడదని చెప్పేసి, ఒకవేళ మీరు పని చేస్తే కానీ మీ యొక్క శరీర ఉష్ణోగ్రత అధికంగా ఉంటుంది. తల తిరగడం, తలనొప్పి వంటివి ఉంటాయి. అధిక శరీర ఉష్ణోగ్రత, వాంతులు రావడం, చర్మం ఎర్రబడటం, అలసట, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలాగే మీ యొక్క హృదయ స్పందన రేటు కూడా పెరుగుతుందని చెప్పేసి ఇవన్నీ వడదెబ్బకు సంబంధించిన లక్షణాలని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే బయట పనిచేసే ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో మీకు నీళ్లు దప్పిక వేసినా వేయకపోయినా సరే కానీ మీరు ఎండలో పనిచేస్తూ ఉన్నప్పుడు కనీసం గంటకొకసారి ఒక గ్లాసు నీళ్లు తాగడం మంచిదని చెప్పేసి, అలాగే ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నీడ పట్టన పని చేసుకోవాలని చెప్పేసి కువైట్లో ఉన్న వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరి యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు తీవ్రమైన అలసట వచ్చినా కానీ, కళ్ళు తిరగడం కానీ, లేకపోతే నీరసంగా ఉన్నా కానీ, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉన్నా కానీ, అధిక ఉష్ణోగ్రత అంటే జ్వర లక్షణాలు కనపడినా సరే కానీ వెంటనే మీరు డాక్టర్ను సంప్రదించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.